శ్రీ చదరం వెంకట్రావు గారు భ్రమరాంబిక మీద ఒక చక్కని నామస్మరణ లాంటి గీతాన్ని రచించారు. పద్యం కూడా ఇది. ఈ ఒకే పద్యం నుంచి 1080 పద్యాలని రచించారు. అది నేను పాట రూపంలో, పద్యం రూపంలో కూడా పాడి వినిపిస్తున్నాను. మొదటగా పద్యం రూపంలో. ఓం పరమేశ్వరి ఓం జగదీశ్వరి ఓం పరమేశ్వరి ఓం జగదీశ్వరి ఓం జయకారిణి ఓ జననీ. ఐం పురదేవత ఐం భ్రమరాంబిక ఐం శివరంజని ఐం లలిత. హ్రీం పరమాకృతి హ్రీం విజయేశ్వరి హ్రీం శివమోహిని హ్రీం గిరిజా. శ్రీం భ్రమరాంబిక శ్రీం శుభదాయిని శ్రీం కరుణాకృతి శ్రీం విజయా. శ్రీ భ్రమరాంబిక శ్రీం శుభదాయిని శ్రీ కరుణాకృతి శ్రీ విజయ. పాట రూపంలో. ఓం పరమేశ్వరి ఓం జగదీశ్వరి ఓం జయకారిణి ఓం జననీ. ఐం పురదేవత I Bhramarambika ఐం శివరంజని I Lalitha.
హ్రీం హ్రీం పరమాకృతి హ్రీం విజయేశ్వరి హ్రీం శివమోహిని హ్రీం గిరిజా. శ్రీం భ్రమరాంబికా శ్రీం శుభదాయిని శ్రీం కరుణాకృతి శ్రీం విజయా. శ్రీం భ్రమరాంబికా శ్రీం శుభదాయిని శ్రీం కరుణాకృతి శ్రీం విజయా. ఓం పరమేశ్వరి ఓం జగదీశ్వరి ఓం జయకారిణి ఓం జనని. ఓం పరమేశ్వరి ఓం జగదీశ్వరి ఓం జయకారిణి ఓం జనని. చదరం వెంకట్రావు గారు అమ్మవారి మీద, పరమేశ్వరి మీద అద్భుతమైనటువంటి పద్యం అనాలా పాట అనాలా నేను ఊహించుకోలేక పద్య రూపంలోను పాట రూపంలోను కూడా పాడి వినిపించింది. మీ రసజ్ఞ మిత్రుడు ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. విన్న మీరు కూడా మరో నలుగురికి పంపవలసిందే కోరుతున్నాను. శుభం.